ధర్మాన ప్రసాదరావు గారు నా యొక్క కష్టాన్ని గుర్తించి మా మిస్సెస్ కి అర్చకరి పాలక సభ్యులు సభ్యత్వం ఇచ్చారు. దానికి కూడా కృష్ణదాస్ గారు లెటర్ పెట్టారు, ఈవో వారి యొక్క భార్య కలిగిస్తారు, మీరు వెంటనే తీసేయండి అని చెప్పేసి. ఆ మాట మా ఈవో తెలియదు. మళ్ళీ ధర్మాన ప్రసాద్ గారికి వెళ్ళారు, సార్ ఇదే సార్ కృష్ణదాస్ గారు తీసేయమంటున్నారు, మీరు ఏమని చెప్పారు, అది ఏం చేయాలా అంటే నా నియోజకవర్గం కదయ్యా, ఆయన గురించి మాట్లాడతాను, నేను ఇచ్చాను, నేను ఆటేలా తీసి చెప్పడానికి, అది నా నియోజకవర్గం, నేను ఇచ్చుకుని ఎవరికైనా ఇచ్చుకునే అవకాశం నాకు ఉంటుంది కాబట్టి బాబు యొక్క మిస్సెస్ బాబు లోకేష్ కంటిన్యూ చేయండి అని చెప్పి. అంటే చూసారా, నీ నియోజకవర్గంలో నీ కోసం నీ గెలుపు కోసం కష్టపడితే ఈరోజు నా నాకు మంచి పదవి పోయినప్పుడు కూడా నా మిస్సెస్ ఏదో దేవాదాయ శాఖలో దాంట్లో డబ్బులు ఏం లేదు, దేవుడి భక్తి కోసం ఏ చిన్న డబ్బులు వస్తే వస్తే దగ్గర పెట్టి లెక్క పెట్టుకోవడం, దాంట్లో డిఏ ఉండదు డిఏలు ఉండవు. దైవం కోసం భక్తి కోసం పనిచేయడానికి ఏదైనా పాస్లు వస్తే దేవుడు అంటే మన అరసి రథసప్తం వచ్చినప్పుడు పాస్లు ఇస్తారు, ఆ పాటలకి మన పట్టుకెళ్ళడానికి పనికి వస్తుంది తప్ప దాని నుంచి రూపాయి సంపాదన అయినప్పటికీ కూడా అక్కడ కూడా వెంటనే ఈవో గారికి లెటర్ పెట్టి వెంటనే తీసేయాలి, బాబు లోకేష్ గారికి ఇవ్వకూడదని చెప్తున్నారు. మనోళ్ళు సమయభావం పాటించమంటున్నారు. చాలా విషయాలు ఉన్నాయి చెప్పడానికి. ఒకవేళ కానీ కృష్ణదాస్కి వ్యతిరేకంగా మనం అందరం పనిచేసి ఆయన టికెట్ ఇవ్వకుండా, ఆయన కూడా చాలా సందర్భంలో మీటింగ్ లో చెప్పారు, నేను ఒకవేళ గెలకపోయినా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి తీసుకుంటామని. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి తీసుకోవడానికి ముఖ్యంగా రాష్ట్రంలో అధికారంలో రావాలంటే మీరందరూ అడగనుకుంటే కాదు కాబట్టి మనం అందరం కలిసికట్టుగా కృష్ణదాస్ వ్యతిరేకంగా కాదు కానీ మనకి ఇక్కడ క్యాండిడేట్ మారాలనే ఉద్దేశంతో అందరూ అనుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా పనిచేస్తూ ఏదైనా మనందరం ఒక ఐక్యతంగా చేసి మన యొక్క వాయిస్ని, మన యొక్క ఏదైతే మన సంకల్పంతో ఉన్నామో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం చేయాలని ఆలోచనతో అందరూ పనిచేస్తూ అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి అదే ఆలోచనతో ఇక్కడ అందరిది ఒకటే ధ్యేయం ఏమంటే ఏదైతే ఇక్కడైతే ఉన్నటువంటి కృష్ణదాస్ గారికి టికెట్ మార్చాలి అని, టికెట్ మార్చింది ఆయన టికెట్ మార్చి గుడికి ఇచ్చారు, ఆయన కూడా కాదు, కుటుంబ రాజకీయాలు పోవాలి, కుటుంబ రాజకీయాల నుంచి వచ్చి కార్యకర్త రాజకీయాలు రావాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయిపోతారు ఎవరి
పేటలో దాసన్న నాయకత్వంపై భగ్గుమన్న వైసీపీ పార్టీ శ్రేణులు. నరసన్నపేటలో కృష్ణదాస్ కు పార్టీ టికెట్ ఇస్తే మేము కలిసి పనిచేయబోము అని కార్యకర్తల స్పష్టీకరణ. నరసన్నపేట ఎస్వీఎల్ ప్యారడైజ్ లో వైసీపీ అసమ్మతి వర్గాల పోరు. నరసన్నపేట వైసీపీ అభ్యర్థిని మార్చాలి అంటూ డిమాండ్. దాసన్న నాయకత్వంలో పని చేయలేమంటున్న ఎంపీపీలు, ఎంపీటీసీలు. నరసన్నపేట యువ నాయకులు ముద్దాడ బాలగోపాల్ నాయుడు ఆధ్వర్యంలో మూడు వందల మంది సర్పంచులతో కార్యకర్తలతో సమావేశం. వైసీపీ అభ్యర్థిని మార్చకపోతే నియోజకవర్గంలో వైసీపీకి ఓటమి తప్పదు అని హెచ్చరిక.
మా అందరి పట్ల ఎవరి తరపున వచ్చినటువంటి వారు వచ్చినట్టు.
వారికి మీకు ఎప్పుడూ మేము ఉంటాం. ఏంటంటే ఇక్కడ ఏంటంటే కృష్ణదాస్ ఏంటి మీకు తెలియదు, ఇక్కడ ఏ అక్కడ ఏంటి చేయలేడు, నేను చేయలేడు, కీడు కూడా చేయలేడు. ఎందుకంటే సేవ కాదు. ఎంతసేపు ఒకసారి చేయమండము ఏముండదు అక్కడ, అక్కడ ఏది ఉండదు. ఎవడు కృష్ణదాస్ అక్కడ కనబడకూడదు, నా టైం అనమాట. ఆయన చెప్పడం నాకు తెలియదు కాదు. దయచేసి మీరందరూ కూర్మనాయుడుతో ఉన్నారు, కూర్మనాయుడు నాయుడు గారితో ఉన్నారు, నాయుడు గారు భూషణ్తో ఉన్నారు, భూషణ్ జగన్ గారితో ఉన్నారు, జగన్ గారు నాతో ఉన్నారు. మమ్మల్ని నమ్మండి, మీతో మేము ఉంటాం. మీ కష్టసుఖాలు మేము సరిపోతాం. మీ కష్టసుఖాలు కాదు సేవలు ఉండరు. దేవుడు మన మగల వెంకటేష్ అన్నాడులే, నేను బతుకున్నంత వరకు నీతోనే ఉంటాను. సాగు బతుకుల్లో ఉంటే పిఏ ఫోన్ ఎత్తలేదు, కృష్ణదాస్ ఫోన్ ఎత్తలేదు, కుటుంబ సభ్యులు ఎవరు ఫోన్ ఎత్తలేదు. నేను కరోనా పడిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి ఒక హాస్పిటల్ ఉంది, వేరే హాస్పిటల్ బెడ్ ఖాళీ చేయించి పెట్టి చేశాను.
మన శ్రీకృష్ణ నాయుడు గారు, మరి అలానే చిన్నాల వారి కుటుంబంతో, ధర్మాన కుటుంబంతో, నా చిన్ననాడు నా తండ్రి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, ఆ తదనంతరం ఎనభై ఒకటి నుంచి తొంభై వరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి దాసన్నయ్య కానీ, ప్రసాద్ అన్నయ్య కానీ, రామదాస్ అన్నయ్య కానీ, ఆయన నా తండ్రి మాకంటే అమితంగా దాసన్నయ్యని, ప్రసాద్ అన్నయ్యని, రామదాస్ అన్నయ్యని, ఆ కుటుంబాలని ఇష్టపడేవాళ్ళు. అంతటి అనుబంధాలు డెబ్బై ఎనిమిదిలో శాసనసభకు పంపించారు. ఆ రోజు సింహ జగన్నాథం గారు చాలా పెద్ద ఆయన,
ఏడు నాలుగు ఒకటి.
బొక్కు సరోజనమ్మ గారు చాలా పెద్ద కుటుంబీకులు.
అది యాభై రెండు విజువల్స్
వారితో నా తండ్రి ఇక్కడ ఆ రోజు కాపులు మైనారిటీలో ఇక్కడ, ఎందుకంటే బైఫర్కేషన్లో ఒక పది పదకొండు పంచాయతీలు సారవకోట మండలంలో కలవటం, ఒక రెండు మూడు పంచాయతీలు పోలక మండలంలో కలవటం.
ఇక్కడే ఈ గుడి కాడ.
ఈరోజు ఏమాత్రమైనా కాపులకి ఈ నియోజకవర్గంలో బలం ఉంది, కానీ ఆనాడు ఏదీ లేనప్పటికీ కూడా అలాంటి పెద్దవాళ్ళతో నా తండ్రి, ఆయన స్నేహితులు, ముఖ్యంగా సౌరభ్ ప్రసాదరావు నాన్న, మన పొన్నాన చిన్నికృష్ణ నాయుడు గారు, తర్వాతను మన
రెండు వేల తొమ్మిది ఎన్నిక తర్వాత నుంచి కాస్త కూస్త పరిణామాలు మారడం ప్రారంభించింది. అయితే మారుతున్న పరిణామాలు ప్రతి ఒక్కరికి అనుభవంలోకి వచ్చి ఉండకపోవచ్చు. ఏ కొద్దిమందినో నాకు ఇది ఎదురయ్యింది, లేకపోతే నాకు ఈ సందర్భం ఎదురు.
పేటలో దాసన్న నాయకత్వంపై భగ్గుమన్న వైసీపీ పార్టీ శ్రేణులు. నరసన్నపేటలో కృష్ణదాస్ కు పార్టీ టికెట్ ఇస్తే మేము కలిసి పనిచేయబోము అని కార్యకర్తల స్పష్టీకరణ. నరసన్నపేట ఎస్వీఎల్ ప్యారడైజ్ లో వైసీపీ అసమ్మతి వర్గాల పోరు. నరసన్నపేట వైసీపీ అభ్యర్థిని మార్చాలి అంటూ డిమాండ్. దాసన్న నాయకత్వంలో పని చేయలేమంటున్న ఎంపీపీలు, ఎంపీటీసీలు. నరసన్నపేట యువ నాయకులు ముద్దాడ బాలగోపాల్ నాయుడు ఆధ్వర్యంలో మూడు వందల మంది సర్పంచులతో కార్యకర్తలతో సమావేశం. వైసీపీ అభ్యర్థిని మార్చకపోతే నియోజకవర్గంలో వైసీపీకి ఓటమి తప్పదు అని హెచ్చరిక.
నాకు ఒక బారు ఉండేది, ఒక వైన్ షాప్ ఉండేది. ఈ జిల్లాలో ఎక్కడైనా సరే ఇసుకైతే పాడాలన్నా, వ్యాపారాలు చేయాలన్నా, వ్యవహారాలు చేయాలన్నా, ఎదరు పార్టీ వాళ్ళ మీద తిరగబడాలన్నా, దౌర్జన్యాలు చేయాలన్నా, దౌర్జన్యాలు అడ్డుకోవాలన్నా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తుల్లో నేను ఒకటి. అది ఎందుకంటే మీకు అందరికీ పెద్దగా చెప్పనవసరం లేదు. అంటే అందరూ ఏదో ఒకటి చెప్తున్నారు. మనం ఏంటంటే ఇవన్నీ అయిపోయింది గతం. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడాను జనరల్ మనం అధికారంలోకి వచ్చామనుకోండి, ఆనాటి బాధనే నేను కొద్ది సరళ, భగవంతుడి దయ వల్ల నేను కొద్ది సరళ, నా లక్షణం కంటే నా బాధలు ఎక్కువ ఉండేది. కాబట్టి ఏంటంటే దయచేసి ఇక్కడ పార్టీకి వ్యతిరేకం కాదు, మన స్వాగతం ఒకటే. ధర్మాన కృష్ణదాస్ గారి కుటుంబం కానీ కృష్ణదాస్ గారి పార్టీ ఇవ్వడానికి ఇప్పుడే కాదు, నా లెక్క ప్రకారం కృష్ణదాసు కాదు, కృష్ణదాస్ కొడుకు కాదు, కృష్ణదాసు మనవడికి టికెట్ అయినా సరే ప్రజలు వ్యతిరేకించేటటువంటి పరిస్థితి నియోజకవర్గంలో జనాలు ఉన్నారు. గ్రౌండ్ లెవెల్లో సామాన్యుడికి ఎవరికైనా కృష్ణదాస్ కృష్ణదాస్ వచ్చింది గొప్ప అవినీతి పరుడు, అన్యాయము, అక్రమము. మీకు తెలియని దురదృష్టం ఏంటంటే దయచేసి మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరించి పెట్టింది ఒకటే, బెల్లం కాదు, కొడుకు కాదు, వీళ్ళెవరు కాదు, డ్రామా. ఇదంతా డ్రామా నడిపింది ఆయనే. ఇక్కడ మనకు ఒకటి కాదు, కృష్ణదాసు లాంటి మోసగాడు భూమిలో ఏంటంటే నేను ఒక్కడికే చూశాను ఆయన. ఎందుకంటే మా ఇద్దరు ఎప్పుడు పక్క పక్కన ఉండు, తెల్లని బాబు ఏడు సంగతి దేని సంగతి ఇద్దరు కలిసే బయలుదేరు ఎక్కడికైనా. ఆయన ఏంటో నాకు తెలుసు. ఏం చేస్తాం, మన పార్టీకి వ్యతిరేకం కాదు. సరే, ఆయన ఏదో ఆయన బాధపడుతున్నాడు, మన బాధ మనం పడదాం. మనకు కావాల్సింది ఏంటంటే కృష్ణదాస్ అభ్యర్థిత్వం వద్దు, కృష్ణదాస్ అభ్యర్థిత్వం వాళ్ళ కుటుంబంతో అభ్యర్థిత్వం వద్దు. లేదు ఇంకెవరో పెడతారా, లేకపోతే ఎక్కడికి గూర్నాయుడు గారు అనుకుంటారో, జగన్ గారు, లేకపోతే మన నాయుడు గారు, ఇలా కొన్ని పెట్టి శ్రమ పడి మేటైపోయింది. ఇరవై పాతిక సంవత్సరాలు పడుతున్నాం, మరొక ఐదు సంవత్సరాలు కూడా మేమైపోయింది. దయచేసి నన్ను ఒక్కటే నా విన్నపం, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళే కాదు, ఇంక చాలా మంది ఉన్నారు ఇక్కడ. వీళ్ళే వీళ్ళు కాదు, ఇంకేంటి వీళ్ళు పెడతారా మీటింగ్ పెట్టరా, ఇంకెందులో ఏంటంటే ఇంచుమించు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ సౌరకొట్టం వచ్చినారు, పది మంది సర్పంచ్లు, పది మంది ఎంపీటీసీలు వచ్చినారు. మరి మేమందరం ఏంటంటే స్కూల్ ఏం జరుగుతుందో ఏటో ఆ బ్యాలెన్స్ లోనే ఉన్నామని ఇక్కడ మేము గట్టి చేస్తాం పని.
పట్టించుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి మేము కఠినంగా చెప్తున్నాం, తప్పనిసరిగా ఈ నర్సంపేట నియోజకవర్గంలో మళ్ళీ గెలవాలనుకుంటే మా సారవకోట మండలానికి, నేను ముష్టిలో కూర్చొని మా సారవకోట మండలాన్ని తప్పనిసరిగా మాకైతే సారవకోట మండలం ఎవరైనా తప్పనిసరిగా ఆయనకు మాకు ఎమ్మెల్యే టికెట్ సారవకోట మండలాన్ని కేటాయించాల్సిన పరిస్థితి ఉంది, ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి మండలం చేశారు కాబట్టి మా మండలం ఏం తప్పు చేసింది, మా మండలం మేము చేసుకునే శక్తే మాకు లేదా, మేము చేసి చూపిస్తాం, గెలిపించి చూపిస్తాం, లేదనుకున్నా.
ఈరోజు నరసన్నపేట నియోజకవర్గ కేంద్రంలో నాలుగు మండలాల ముఖ్య నాయకులతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నరసన్నపేట నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులని మార్చి ఏ ఒక్కరికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నరసన్నపేట నియోజకవర్గాన్ని అభ్యర్థిత్వాన్ని ఇచ్చినా మేమందరం కూడా ఏకమై కలిసికట్టుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే నాలుగు మండలాల్లో ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుల మీద చాలా వ్యతిరేకత ఉంది. అనేకమైనటువంటి కార్యకర్తలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. దీని అధిష్టానం గుర్తించి సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే ఈ నరసన్నపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఖాతాలో పడుతుందని మా అభిప్రాయం. ఈరోజు ఈ సమావేశం మేము వన్ ఇయర్ ముందు పెట్టవలసినటువంటి సమావేశం. పార్టీని దృష్టిలో పెట్టుకొని పార్టీ యొక్క మనుగడ కోసం, పార్టీలో క్రమశిక్షణ కొరకు మేమందరం ఎన్నాళ్ళు ఓర్చుకున్నాం. మరి ఇప్పటికైనా సరే అధిష్టానం నిర్ణయం తీసుకొని చక్కనైనటువంటి అభ్యర్థిని ఇక్కడ తెలియజేస్తే ఆ అభ్యర్థి విజయానికి మేమందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా.
పేటలో దాసన్న నాయకత్వంపై భగ్గుమన్న వైసీపీ పార్టీ శ్రేణులు. నరసన్నపేటలో కృష్ణదాస్ కు పార్టీ టికెట్ ఇస్తే మేము కలిసి పనిచేయబోము అని కార్యకర్తల స్పష్టీకరణ. నరసన్నపేట ఎస్వీఎల్ ప్యారడైజ్ లో వైసీపీ అసమ్మతి వర్గాల పోరు. నరసన్నపేట వైసీపీ అభ్యర్థిని మార్చాలి అంటూ డిమాండ్. దాసన్న నాయకత్వంలో పని చేయలేమంటున్న ఎంపీపీలు, ఎంపీటీసీలు. నరసన్నపేట యువ నాయకులు ముద్దాడ బాలగోపాల్ నాయుడు ఆధ్వర్యంలో మూడు వందల మంది సర్పంచులతో కార్యకర్తలతో సమావేశం. వైసీపీ అభ్యర్థిని మార్చకపోతే నియోజకవర్గంలో వైసీపీకి ఓటమి తప్పదు అని హెచ్చరిక.
నిర్ణయం తీసుకున్నాడంటే ఆ మాట తప్పి మనం రెండో మాట ఉండదు. అది నేనా నువ్వా లేకపోతే మనకంటే చిన్నోడా పెద్దోడా ఆయనకు అనవసరమైన ఒక నిర్ణయం తీసుకున్నట్టు. అలాగే అలాగే మన జగన్ అన్న ఉన్నాడు, ఆయన సీతారామరావు గారి అబ్బాయి, అలాగే మన భూషణం, వీళ్ళంతా నువ్వు ఎవరి కోసం చెప్పినా సరే అందరూ భూషణం అయితే విచిత్రం ఏంటంటే లాస్ట్ టైం తెలుగుదేశం వాళ్ళు నామినేషన్ మీద ప్రపోజల్ సంతకం పెట్టి ఆయన మాయ మాటలు పడి పాపం వచ్చేసినటువంటి వ్యక్తి. ఒరే నీకు ఇదే ఎట్లా, నీకు అందరూ ఎక్కించేస్తాను, నీకు ఆల్రెడీ ఎంపీ ఇప్పించినారు కానీ నేను ఎలా ఉంచుతానా, నీకు నీకు ఎక్కడికో తీసుకెళ్ళిపోతాను అంటే ఆ మాయలో ఇందాక మన కృష్ణ చెప్పినట్టుగా అతగారు చెప్పినవన్నీ అబద్ధాలు. దురదృష్టం ఏంటంటే వంద మాటలు చెప్పాడు అనుకోండి, ఒక్కటి కూడా నిజం ఉండదు. అదేటో కర్మం. నేను ఎంతో ఉన్నాను అయినా పోయి ఏటి పోయి అబద్ధం, ఈ అబద్ధం నీకు ఏంటి వస్తుందో ఏనాడు పోయి మనం అబద్ధాలు ఆడక పెద్దలేడు అవకపోయినా పోయి అని అంటుంటాడు. అబద్ధం, అసూయ. అసూయ అంటే ఎంత అసూయ అంటే ఆ మనిషికి చెప్పలేనంత అసూయ. ఎవరు గౌరవం ఉండకూడదు. ఇప్పుడు జగన్ దగ్గర పది మంది వెళ్ళారు, ఆయన దగ్గరికి వెళ్ళడం ఏంటి, ఆయనకి ఏంటి ఉంది, నాకెందుకు నీ పట్ల వ్యతిరేకత వస్తుంది, నీకు ఏదైనా సరే సీఎం కొడితే నేను పెద్ద కర్రట్టుకుని వెళ్ళుంది, అలాంటిది నా పట్ల నువ్వు మెందరంతో పెట్టుకుని నువ్వు వెళ్తే నీకు మరి మా ఇంటికి రావద్దు, ఏ నువ్వు మెందరంతో మాట్లాడు నువ్వు వద్దు. దురదృష్టం ఏంటంటే మొన్న ఇది టీడీపీలోకి వెళ్ళిపోయాడు సర్పంచ్, వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ అయితే ఒక సర్పంచ్ అయ్యి ఉంటే ఆడి కార్యక్రమానికి వెళ్ళొద్దు అని చెప్పినాడు. ఆడి కార్యక్రమానికి వెళ్ళొద్దు, ఆడికి అంత మరపోతాం ఏంటి, రామమూర్తి చెప్పడం, నువ్వు రామమూర్తి మాట్లాడు, రామమూర్తి అయితే దూరిపోతావు, నువ్వు నువ్వు రామమూర్తిని దూరిపోతావు, ప్రెసిడెంట్ ఓడిపోతున్నాడు కాలు పట్టుకుంటావు, ఏలు పట్టుకుంటావు, నువ్వేదైనా చేస్తావు. ఆడొచ్చని చెప్పింది తప్ప అంటే అదొక నియంత. ఏంటి ఎటు వెళ్ళిపోతాం మనం, ధర్మమా ఇది? ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ నువ్వు ఎవరు వైసీపీ వాళ్ళు, ఈ పార్టీ వదిలి వదిలి వెళ్ళడం ఇష్టం లేక ఏం చేయాలో తెలియక పాలు పోక ఇబ్బందులు పడుతూ ఇబ్బందులు పడుతూ గౌరవం లేక మీరు చేసే అగత్యాన్ని చూసుకొని దాన్ని తట్టుకోలేక ఉన్నటువంటి వాళ్ళు.
నువ్వు నియోజకవర్గం మొత్తం తిరుగురా, నువ్వు మండలం మొత్తం తిరుగురా, నువ్వు అంతా పనిచేయరా, నీకు కొండ ఎక్కించి కూర్చోబెడతామంట. మనమేమి ఆశాజీవులు. ఒక చిన్న పేద కుటుంబం నుంచి వ్యక్తి వ్యక్తి ఏం చేస్తాడు? నాకేదో పెద్ద నాయకుడు నేను చెబుతానంటే మన భార్య పిల్లలు విడిచిపెట్టి, ఉన్నదాన్ని విడిచిపెట్టి, ఆస్తులు విడిచిపెట్టి, వ్యాపారాలు విడిచిపెట్టి అప్పులైపోయి నీ వెనక తిరిగితే రెండు వేల పంతొమ్మిది తర్వాత డబ్బులున్నా నీ దగ్గర రాజకీయాలు చేయాలంటే ఎవరు చేయగలరు చెప్పండి? చేశాం. అయినప్పుడు రెండు వేల పంతొమ్మిది అలాగే కంటిన్యూషన్ అయ్యాము. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వైఎస్ సాధారణ అయ్యి లోకల్ బాడీ సెలక్షన్ వచ్చాయి. ఆ రోజు నామినేషన్ వేస్తే ఎంపీటీసీకి నామినేషన్ ఇవ్వకపోతే మన వాళ్ళందరూ వచ్చి పార్టీలో వాళ్ళందరూ పార్టీ కోసం గౌరవించి ఆ రోజు విత్డ్రా చేసి మళ్ళీ పార్టీ కోసం పనిచేయడం జరిగింది. ఆ తర్వాత ఏం చేశారు? ఎప్పుడు కూడా ఒక వ్యక్తిగా, ఒక కష్టపడిన వ్యక్తిగా గౌరవం ఎప్పుడూ ఇవ్వలేదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తానండి. అంత కష్టపడి మేము వచ్చామా, నాకు ఒక పని ఇచ్చారండి ఆరో నేడు అని చెప్పేసి ఓ పద్దెనిమిది లక్షల రూపాయలు డబ్బులు నాకు ఇవ్వాలి, ఓ పదిహేను లక్షల రూపాయలు బిల్లు నాకు రావాల్సి ఉంది. ఆ బిల్లు ఎంతవరకు డబ్బులు తీసుకుని పాకెట్లో పెట్టి మీరు నాకు ఇవ్వలేదు. అంటే ఒక ఒక పేదవాడు కడుపు కొట్టండి, మీరు మీరు కడుపు కొట్టిన వాళ్ళు బాగుపడతారా? అవసరమైతే ఒక మనిషికి గోవు మీద కొట్టాలి, ఎందుకంటే ఈరోజు నొప్పి తగ్గిపోతుంది, అరే నా మంచి కోసం చెప్పారు, నేను తప్పు చేసామని ఆలోచిస్తాను. కానీ ఒక కడుపు మీద కొడితే ఆ వ్యక్తి జీవితాంతం గుర్తుంచుకుంటారనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మన అందరూ కూడా అదే బాపత్రం. నేను అదే చెప్తాను, ఆయన కడుపు మీద కొట్టినటువంటి వ్యక్తులే మన అందరం.
ఆ కడుపు మంట ఈ రోజు రగులుతుంది. నా ఒక్కడికే కాదు, నాలాంటి కొన్ని వందల మంది కడుపు ఈ రోజు రగులుతుంది. కాబట్టి ఈయనకి నాకు తెలిసి మీరు అనుకుంటారు, నాకైతే క్లారిటీ ఉంది. మీరు ఇంకా అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి ఇంకా టికెట్ మారుస్తానేమో, లేకపోతే ఇంకోటి అవుద్దేమో ఇంకోటి అవుద్దేమో అనుకోండి, అన్నిదా భావించద్దు. కానీ ఇక్కడ ఏ టికెట్ కాదు, ఈయనకే టికెట్ ఇచ్చి ఏం చేసినా సరే నరసన్నపేటలో ఓడిపోవడం అనేది ఖాయం. ధర్మాన కృష్ణదాసు గారికి ఇచ్చిన కొడుకు ఇచ్చినా సరే ఇక్కడ నరసన్నపేట నియోజకవర్గంలో ఓడిపోవడం ఖాయం. అంతవరకు అయితే ఎటువంటి ఇది లేదు.
జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఎంతమంది కోరుకుంటారో చెయ్యి. జగనన్న ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ దాసన్న నాకు పెద్దన్న సమానుడైనప్పటికీ కూడా పార్టీ శ్రేయస్సు దృష్ట్యా అభ్యర్థిత్వం మార్చాలి. అలానే దాసన్నకి జగనన్నతో ఆయన రాజకీయాల్లో ముంచినాడు, అది అది కూడా చేతించండి, మార్పు చేయమని చెప్పి ఎంతమంది కోరుకుంటారు అది కూడా. సరే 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 సరే. సమాజంలో దాసన్నే కాదు, ఎవ్వరు ఏ వ్యక్తి పట్ల నాకైతే అసూయభావం కానీ ద్వేషభావం కానీ లేదు. ఎందుకంటే అలాంటి అలాంటి మన మనసులో పుడితే అది మనకే నష్టం కనుక దయచేసి ఒక్క నిమిషం అది అలాంటి భావాలు ఉంటే కనుక అది మనకి వ్యక్తిగతంగా నష్టం కానీ ఎదుటి వాళ్ళకి నష్టం చేయకూడదు. జగనన్నకి ఈ
పేటలో దాసన్న నాయకత్వంపై భగ్గుమన్న వైసీపీ పార్టీ శ్రేణులు. నరసన్నపేటలో కృష్ణదాస్ కు పార్టీ టికెట్ ఇస్తే మేము కలిసి పనిచేయబోము అని కార్యకర్తల స్పష్టీకరణ. నరసన్నపేట ఎస్వీఎల్ ప్యారడైజ్ లో వైసీపీ అసమ్మతి వర్గాల పోరు. నరసన్నపేట వైసీపీ అభ్యర్థిని మార్చాలి అంటూ డిమాండ్. దాసన్న నాయకత్వంలో పని చేయలేమంటున్న ఎంపీపీలు, ఎంపీటీసీలు. నరసన్నపేట యువ నాయకులు ముద్దాడ బాలగోపాల్ నాయుడు ఆధ్వర్యంలో మూడు వందల మంది సర్పంచులతో కార్యకర్తలతో సమావేశం. వైసీపీ అభ్యర్థిని మార్చకపోతే నియోజకవర్గంలో వైసీపీకి ఓటమి తప్పదు అని హెచ్చరిక.
మేమందరం కూడా ఏకమై కలిసికట్టుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే నాలుగు మండలాల్లో ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుల మీద చాలా వ్యతిరేకత ఉంది. అనేకమైనటువంటి కార్యకర్తలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. దీన్ని అధిష్టానం గుర్తించి సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే ఈ నరసన్నపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఖాతాలో పడుతుందని మా అభిప్రాయం. ఈరోజు ఈ సమావేశం మేము వన్ ఇయర్ ముందు పెట్టవలసిన సమావేశం. పార్టీని దృష్టిలో పెట్టుకుని పార్టీ యొక్క మనుగడ కోసం, పార్టీలో క్రమశిక్షణ కొరకు మేమందరం ఎన్నాళ్ళు ఓర్చుకున్నాం. మరి ఇప్పటికైనా సరే అధిష్టానం నిర్ణయం తీసుకుని చక్కనైనటువంటి అభ్యర్థిని ఇక్కడ తెలియజేస్తే ఆ అభ్యర్థి విజయానికి మేమందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.